హాయ్ అండి, welcome back our channel. ఇలా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారా అని ఆలోచిస్తున్నారా? ఇంకా మేమైతే రెడీ అయ్యి మాకు కొత్త చర్చి ఓపినింగ్ ఉందన్నమాట. మేము పాత చర్చి అయితే ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు అయితే కట్టించారు, చాలా రోజులు అవుతుంది, ఒక వంద సంవత్సరాల పైన అయిపోయింది అనేసి ఇప్పుడు కొత్తగా ఒక చర్చిని అయితే నిర్మించుకున్నాము. ఇంకా ఆ చర్చి ఈరోజైతే డెడికేషన్ ఓపెనింగ్ ఉందన్నమాట. మేమైతే కలిసి ఇలా వెళ్తున్నాము, ఒక పండగలా సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా చర్చి ఓపెనింగ్ అంటే ఎలా ఉంటుంది చెప్పండి, చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా చర్చి ఓపెనింగ్కి అయితే నేను మా ఆడపడుచు కలిసి మా పిల్లలందరం కలిసి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా పాత చర్చి అయితే మాకు చాలా దూరంలో ఉండేది, నడుచుకుంటూ వెళ్ళడానికి కొంచెం కష్టంగా అనిపించేది. తొందరగా రెడీ అయితే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం, కానీ లేట్గా రెడీ అయితే మాత్రం బైక్ మీద తప్ప తప్పకుండా బైక్ మీద వెళ్ళాల్సిందే, లేదా ఆటో ఎక్కాల్సిందే. ఇంకా వచ్చేటప్పుడు మాత్రం లేట్గా వస్తాం కాబట్టి నడుచుకుంటూ సరదాగా వచ్చేవాళ్ళం. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు కొత్త చర్చి మా ఇంటికి దగ్గరలోనే, హాఫ్ కిలోమీటర్ కాదు కదా, కొంచెం ఒక్క బైవాక్ ఒక ఫైవ్ మినిట్స్లో చర్చిలోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట, అంత దగ్గరగా ఉంది. ఇంకా మాకైతే మా చర్చి మాదే మా ఇంటి దగ్గరలోకి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ కొత్త చర్చి కట్టించుకున్నందుకు కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా కొత్త చర్చి అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది, మంచిగా కట్టించారు. ఇంజనీర్ ఎవరో కానీ చాలా చక్కగా డిజైన్ చేశారనమాట. మా అందరికైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటిదే కొత్తగూడెంలో ఉంది, అది అయితే ఇంకా బాగుంటుంది. సేమ్ దానిలాగానే కూడా ఇక్కడ కూడా అదే చర్చ్ అనమాట, బాగుంది. ఇంకా బయట ప్రాంగణం కూడా చాలా బాగుందనమాట. ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇప్పుడే చర్చ్ ఓపెనింగ్ కాబట్టి ఇంకా ముందు ముందు ఈ ప్లేస్లో, ఈ కనిపిస్తున్న ప్లేస్లో ఇంకా చెట్లు అవి ఇవి కడతారనుకుంటా, అంటే పెడతారనుకుంటా. ఇంకా మా చర్చ్ అయితే ఇలా ఉందన్నమాట. ఈ వీడియో క్లిప్ని చూసేయండి.
ఫేవరెట్ అమ్మగారు.
ఇంకా చాలామంది అయ్యగారులను అయితే పిలిపించారనమాట, ఇన్వైట్ చేశారు.
అస్సలు వాళ్ళందరూ బిషప్ గారితో వస్తుంటే ఎంత బాగుందో. బిషప్ గారు మధ్యలో ఉండి అయ్యగారులందరూ చుట్టూ ఉండి మేమందరం ఇంకా చుట్టూ ఉండి నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఒక పండగలా ఉందన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మేమందరం ఇక్కడ కూర్చొని బిషప్ గారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట. బిషప్ గారు డోర్నకల్లో ఉంటారు. వారు వచ్చి చర్చిని ఓపెనింగ్ చేయాలన్నమాట. ఇంకా ఇదే కనిపిస్తున్న వీడియోలో కనిపిస్తున్న ఆ బంగ్లా అయితే అది కూడా బ్రిటిష్ వాళ్ళు నైన్టీన్ వన్లో అనుకుంటా కట్టించారు. ఇంకా అప్పటి నుంచి అది అలాగే ఉంది. అసలు అప్పటి కాలంలో ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో లేకపోతే ఎవరైతే సొంతంగా కట్టించారో తెలియదు, కానీ అస్సలు కట్టడాలు అయితే చాలా అంటే చాలా మంచిగా కట్టించారనమాట. ఇంకా మా పాత చర్చి విషయానికి వస్తే అసలు ఇప్పటివరకు కూడా అసలు చాలా మంచిగా ఉంటుంది. కాకపోతే రోడ్లు రావడం, ఇల్లు పై పైకి కట్టించడం వల్ల ఇప్పుడు కొంచెం అది అంతా లోపలికి అయిపోయినట్టు అనిపించింది. అందుకోసమే కొత్త చర్చి అయితే కట్టించారనమాట. ఇంకా పాత చర్చి కూడా చాలా బాగుంటుంది, స్లీవ గుర్తులో ఉంటుంది. అక్కడే మా పెళ్ళి జరిగిందనమాట. ఆ మెమొరీని నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇంకా కొత్త చర్చి కట్టుకున్నందుకు కూడా, కట్టించుకున్నందుకు కూడా, అంటే కట్టినందుకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. లోపల చర్చి చూస్తే చాలా బాగుంది.
చూచుచున్నాము నీ వైపు, నిన్నపు పాపులతో ఈరోజు కేడము ఈ జగతిలో నలుచు కనపరచుచుందువు.
ఇదైతే చర్చి లోపలన్నమాట. ఇంకా చర్చిలో కూర్చొని కాసేపు అయితే ప్రేయర్ చేసుకొని ఇలా అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా ఫర్దర్ వీడియో అంతా మీరైతే చూసి తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చూ చేయండి మా చర్చి నచ్చినట్లయితే. ఇంకా క్లియర్గా చర్చిని అయితే వీడియో తీయలేకపోయాను. తప్పకుండా నెక్స్ట్ వీక్ కానీ ఎప్పుడైనా కుదిరినప్పుడైతే తప్పకుండా వీడియో తీసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట కొత్త చర్చి కట్టినందుకు. ఇంకో ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
నీ
మా ఊరు ఎమ్మెల్యే కోన కనకయ్య గారిని కూడా ఇన్వైట్ చేశారు. ఇంకా వారు కూడా వచ్చారనమాట. ఇంకా ఫం ఇక్కడ జరిగిన ఆరాధన కూడా కంప్లీట్ అయిపోయింది. మాకైతే నైటు అంటే సాయంత్రం నాలుగు గంటలకి ఓపెనింగ్ అనేది పెట్టుకున్నాం అనమాట. ఆరాధన అంతా కంప్లీట్ అయిపోయేసరికి నైన్ థర్టీ అలా అయింది. డిన్నర్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా డిన్నర్ చేసేసి మేమైతే ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న అయ్యగారు మా పెళ్లి చేసిన అయ్యగారు, బిషప్ గారితో ఉంటారు. ఎప్పుడు వచ్చినా నేనైతే వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. ఓకే అండి, బాయ్.
ఎల్లందుపట్నంలో చర్చి ఓపెనింగ్తో పాటు ఒక అద్భుతమైనటువంటి బిషప్ గారి జన్మదినం కూడా ఈరోజు జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వారు.